అంబేడ్కర్ కోనసీమ జిల్లా మన్నపేట పట్టణంలో గల శ్రీ సీతారామ సామాజిక భవనంలో నిర్వహించిన కార్యక్రమంలో మన్నపేట ఐసీడీఎస్ ప్రాజెక్ట్ పరిధిలో అంగన్వాడీ కార్యకర్తలు సూపర్వైజర్లకు సాంసంగ్ కంపెనీ ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని గర్భిణి బాలింత మహిళలకు పారదర్శకంగా పోషకాహారం అందించాలనే ఉద్దేశ్యంతో అంగన్వాడీ కార్యకర్తలకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లను సీఎం చంద్రబాబు నాయుడు పంపిణీ చేయడం జరిగిందని ఎమ్మెల్యే వేగుళ్ల పేర్కొన్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అంగన్వాడీ చిన్నారులలో గణనీయంగా పోషకాహార లోపం తగ్గిందని ఎమ్మెల్యే వేగుళ్ల కొనియాడారు స్మార్ట్ఫోన్ వినియోగంలో వస్తున్న సాంకేతిక పరిజ్ఞానంను అంగన్వాడీ కార్యకర్తలు పెంపొందించుకుని ప్రభుత్వం సరఫరా చేస్తున్న పౌష్టికాహారాన్ని గర్భిణి బాలింత మహిళలకు అందించాలని ఎమ్మెల్యే వేగుళ్ల విజ్ఞప్తి చేశారు పీఎం సూర్యఘర్ పథకంలో రాయితీ ధరపై గృహాలకు సోలార్ పలకలు వేసుకుని విద్యుత్ బిల్లు నుండి పూర్తి మినహాయింపు పొందాలని ఎమ్మెల్యే వేగుళ్ల సభికులకు సూచించారు మన్నపేట ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలో మొత్తం రెండు వందల నలభై రెండు అంగన్వాడీ కేంద్రాలు పది మంది సూపర్వైజర్లకు ఆఫీసు స్టాఫ్ కి ఒకరికి మొత్తం రెండు వందల యాభై మూడు స్మార్ట్ ఫోన్లు అందచేయడం జరిగిందని సిడిపిఓ పూర్ణిమ తెలిపారు అనంతరం బాల్య వివాహాలు వంటి సామాజిక దురాచారాలు అరికట్టి బాలికల విద్యకు తమ వంతు కృషి చేస్తామని సభికులు చే ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి మన్నపేట పట్టణం మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి వివిధ గ్రామాల నుండి విచ్చేసిన ఎన్డీఏ కూటమి శ్రేణులు అంగన్వాడీ కార్యకర్తలు సూపర్వైజర్లు సిబ్బంది పాల్గొన్నారు వారి చేసుకునే కాలను దూరం చేస్తుంది అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమై

రెండు వేల వందల ఎమ్మెల్యే అయినప్పటికీ ప్రతి కేంద్రంలోనూ పది నుంచి ఇరవై ఐదు మంది దాకా ఉండేవారు కనీసం పది ఇరవై ఐదు మంది పిల్లలు ఉండేవారు ఇవే మనం కొంత కారణం బాగానే మీరు ఇంకా చెప్పారు మన గి శ్రీనివాస్ గారు గర్భిణీ స్త్రీకి ఎంతో బాధ్యతగా మాత్రం వంద పర్సెంట్ కూడా తేడా లేకుండా మనం మీరు అందరూ పనిచేస్తా ఉన్నారు కానీ పిల్లల దగ్గర వచ్చేటప్పటికి కాస్ అంతా మరి మీకు తినదు కూడా చూస్తాను తెరవడం కూడా నేను ఎక్కడ ఎక్కట్లేదు అంటే తీసుకురావడానికి ట్రై చేయడం లేదు అమ్మ నేను ఎందుకు చెప్తాను ఏంటంటే ఇంకో నాణ్యత ఇలా తినడం చేపడం అలా మీరు ఆ ప్రయత్నం కూడా ఆ ప్రయత్నం కూడా చేసి ఖచ్చితంగా అవ్వడం ఎంత నిక్కటి కదా సమాజంలో సమాజంలో మార్పు పెట్టి అంతా కూడా కాన్వెంట్ అయితే మూడో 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 సంవత్సరం నుంచే కాన్వెంట్ కంటే ఒక క్రిస్టియన్ గా భావించిన సమాజం మనకు వచ్చింది మీరు దాన్ని కొంచెం మార్చాలి అది మీలో శక్తి ఉంది ఎం చేస్తుందంటే మహిళా శక్తి ముందు ఏది ఆడలేదు మీరు నచ్చ చెప్పినప్పుడు ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు వాళ్ళకి అర్థమైనా చెప్పాలి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా పిల్లలు పంపడం మనం దగ్గర పంపడానికి వాళ్ళు సహకరిస్తారు ఏ రకంగా అయితే మీరు అభివృద్ధి చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు అదేవిధంగా మన మన పిల్లలను కూడా మరి మనం ఆమె కూడా సరైన బాధ్యత తీసుకుని ఎక్కువ మంది రావడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మరి మనసార కోరుకుంటూ ఇది ఆమె మన భారత ప్రధాని వస్తాక తెలియదు తెలిసిన భారత ప్రధాని శ్రీ వాజ్పేయి గారు రెండు వేల రెండవ సంవత్సరం అలా నేను మున్సిపల్ చైర్మన్ మనపెట్టు మరి ఆ రోజుల్లో ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ని ఏర్పాటు చేయడు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ వివేశ సోదరు గారు స్వర్గ సోదర్ గారు ఎమ్మెల్యే ఉండగా ఈ యొక్క పథకం సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ స్టార్ట్ చేసింది అది నియంత్రణం మీరే కాదు ఈ నాయకులు అందరూ కూడా మీ ఇంటి దగ్గర అందరూ అని చెప్పి మరి మీ అందరికి కూడా సవనీగా తెలియజేస్తూ వేదిక మీద ఉన్నవారు కానీ వేదిక ముందు ఉన్నవారు కానీ వేదిక ఉన్న కానీ ప్రస్తుతం వారు కానీ అందరూ వేయించుకోవాలి చెప్పి కూడా మరి మీ అందరికీ సవనీగా మనం చేస్తూ ఇప్పుడు మనం మనం మనకి ఎక్కడైతే మనకి అద్దె బిల్డింగ్ మరి కట్టించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ ఒకసారి సరదిగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తుంటూ జై హింద్ చాలా సంతోష పెట్టారు కూడా చాలా సంతోష పెట్టబోతున్నారు సార్ ఇప్పుడు ఎలాగైతే హామీ పది మంది పిల్లలు పది మంది అంటే మనకి అనమాట అంగన్వాడీ आपने देखी मानवता आज अपने कुछ ठेले धन्य के सर धन्य के वेरी बड़ा मेको अन्य आपने तो नया सोशल फ्रेशर गया ना बारे तरह के आपने तो ये कोस्टिक का था अपनी माहौले ना ये में ना मारे यार एक फिर क्या ना लेकिन मरे इस तरह मेको कॉल आते हैं इस तरह बड़ा आनंद में इधर एक ने आप लोग लाइफ अ మీకు కూడా ఈజీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు కూడా సెల్ ఫోన్ ఇవ్వడం కూడా మాకు ఆనందం ఎందుకంటే మీకు ఎంత ఇన్ఫర్మేషన్ వెంటనే అంతేలా చేయడం నిజంగా ఆనందం మరి ప్రభుత్వాలు ఇలాగే సహకరించాలని కోరుకుంటూ అందరూ కూడా అందరికీ కూడా ఆదరణ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మీరు ఇంకా మంచి మంచి అందరికీ బాగా సేవ చేస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి మంచి పద శాసనసభ్యులుగా ఉన్న సమయంలో మనం ఇక్కడ అంగన్వాడీ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది మర రోజునందరూ కూడా పది ఎనిమిదిలో నైంటీ పర్సెంట్ మొత్తం అంతా కూడా మన నియమించడం సోదరు గారే నియమించారు మరి అందులో ప్రముఖ పాత్ర నేనే కూడా ఉన్నాను మరి అందరూ కూడా అంటే కొంతమంది ఎవరైతే రిటైర్ అయ్యి కానీ ఉద్యోగం రమించుకుని కానీ ఉంటే కొత్త కొత్త ఉంటారు తప్ప అన్ని ఆ రోజున మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి రోజు ఇంటి గడి చెప్పడం వీలు కాదు కాబట్టి స్మార్ట్ ఫోన్ ద్వారా మీరు అందించే ప్రతి రోజు ఏ రోజు ఏదైతే జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పి ఈ స్మార్ట్ ఫోన్ ఇవ్వడం జరుగుతుంది అలాగే మా ఇంట్లో వాటి నుంచి దేవి గారు ఉన్నారు అమ్మాయి నేను సోషల్ మీడియాలో చూశాను ఈ ప్రెగ్నెంట్ లేడీ ఎవరైన్నారో వాళ్ళకి ఏ జాగ్రత్త ఆ సొంతంగా ఫేస్బుక్ లో డైలీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది చూసి చాలా ఆనందపడ్డారు అలాగే మీ ప్రతి ఒక్కరు కూడా ఈ గర్నీస్ కానీ చిన్నపిల్లలు కానీ కానీ ఇది తీసుకోవాల్సిన జాగ్రత్త కానీ ప్రతిరోజు ఇన్స్టూరెన్స్ ఇస్తూ ఈ ఇంకా మీరు అంగన్వాడికి మరింత సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకు I'm okay.